దేశవ్యాప్త కులగణన అమలు శుభపరిణామమని సమాజ్వాదీ పార్టీ బాపట్ల జిల్లా నేతలు పేర్కొన్నారు. ఈ మేరకు సమాజ్వాదీ పార్టీ బాపట్ల జిల్లా కార్యాలయం నందు నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం వచ్చే జనాభా లెక్కలలో కుల జనగణన కూడా లెక్కిస్తామని ప్రకటించిన నేపథ్యంలో దానికి ఆమోదం తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సమాజ్వాదీ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు మేధా శ్రీనివాసరావు మాట్లాడుతూ స్వతంత్రానికి పూర్వం పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుండి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు నిర్విరామంగా జనాభా లెక్కలతో పాటు కుల జనగణన జరిగినట్లు, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రెండో ప్రపంచ యుద్ధం వలన కుల జనగణన ప్రక్రియ ఆగినట్లు తెలియజేశారు. స్వాతంత్రం వచ్చిన తరువాత కేవలం ఎస్సీ ఎస్టీ కులములు మాత్రమే లెక్కిస్తూ మిగతా ఓసీ బీసీలను కలిపి లెక్కిస్తున్నారన్నారు. నేతాజీ ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, శరద్ యాదవ్, బీపీ మండల ఇటీవల కాలంలో అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్, స్టాలిన్ తదితర బీసీ నాయకులు తొంభై సంవత్సరాల క్రితం చేపట్టిన సమాచారం ఆధారంగా నేటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాతిపదికగా చేపట్టడం ఏ విధంగా సమంజసమని ప్రశ్నిస్తూ ఉన్నారని, ఈ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా కుల జనగణన ప్రక్రియ సకాలంలో ఎటువంటి లోపాలు లేకుండా న్యాయస్థానాల్లో రాజ్యాంగబద్ధంగా నిలబడే విధంగా చారిత్రాత్మకంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ను అమలులోకి తీసుకుని వచ్చిన విధంగా అదే చిత్తశుద్ధితో పూర్తి చేయాలని కోరుకున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కుల జనగణన ప్రక్రియ సరిగ్గా జరగలేదని, సమాచారం పబ్లిషన్ చేయలేదని, అటువంటి పరిస్థితి రాకుండా ఎన్డీఏ ప్రభుత్వం కుల జనగణన అమలు జరిపి ఓబీసీ ప్రజల చిరకాల వాంఛను నెరవేర్చాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
కేంద్ర మంత్రి ఐస్ అశ్విని వైష్ణవ్ నిన్నటి రోజున భారతదేశంలో కుల జనగణన జరపడానికి కేంద్ర మంత్రిమండలి సూత్రప్రాయంగా ఆమోదించిందని తెలియజేశారు. దీనికి సంబంధించి సమాజ్వాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా శాఖ తరఫున పెద్దలు అందరూ కలిసి హర్షాతిరేకం వ్యతిరే వ్యక్తం చేయడం జరిగింది. ఎందువల్లంటే నైన్టీన్ థర్టీ వన్లో అంటే తొంభై సంవత్సరాలకు ముందు మాత్రమే భారతదేశంలో కుల జనగణన జరిగింది. అంటే తొంభై సంవత్సరాల నుంచి భారతదేశంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలకు ప్రాతిపదిక తొంభై సంవత్సరాల క్రితం జరిగిన జనాభా. ఈ రోజు జనాభా నూట నలభై కోట్లు, ఆ రోజు జనాభా ముప్పై కోట్లు. కాబట్టి కుల జనగణన అనేది బా బాడీలో ఎక్సర్సైజ్ ఉంటుందో అంత ప్రాముఖ్యమైంది.
ఈ రోజుకైనా ప్రభుత్వం వారు ఈ విధమైన నిర్ణయం తీసుకోవటం సంతోషము. కానీ సమాజ్వాదీ పార్టీ, బహుజన నాయకులు, పెద్దలు అందరూ కోరేది ఏంటంటే ప్రభుత్వం ఈ విషయంలో సీరియస్నెస్ తీసుకోవాలి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి చేసి మధ్యలో సమాచారం బాగా లేదని పబ్లిష్ చేయలేదు. అదేవిధంగా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కుల జననం చేసి ప్రతి కోర్టుకు పోతే కోర్టులో పెండింగ్ పడుతున్నాయి. కాబట్టి కుల జనగణన చేయటమే కాకుండా అది నిలబడేట్టు చేయాలి. కాబట్టి కేంద్ర ప్రభుత్వము, రాజకీయ పార్టీలు, సంఘాలు, పెద్దలందరినీ పిలిచి కూర్చోబెట్టి వారి సలహా తీసుకొని చారిత్రాత్మకమైన నిర్ణయం భవిష్యత్తులో ఉండే విధంగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా కోర్టుకు పోయినా నిలబడేటట్లు చేయగలిగితేనే దీనివల్ల ఫలితం ఉంటుంది. లేకపోతే తిరిగి మళ్ళా ప్రజలు మరోసారి మోసపోవడం జరుగుతుంది. కాబట్టి మేము సమా సమాజ్వాదీ పార్టీ ఇతర పెద్దలందరం కలిసి ప్రభుత్వాన్ని తెలియజేసేది ఏంటంటే, దయచేసి మీరు చేసే ఈ ప్రక్రియ సిన్సియర్గా చేయండి, ఎటువంటి లోపం లేకుండా ఫుల్ ప్రూఫ్గా చేయండి, భవిష్యత్ తరాలు మెచ్చే విధంగా చేయండి. ఆ విధంగా చేస్తే ఉపయోగం ఉంటుంది, లేకపోతే నష్టం జరుగుతుంది తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రజలందరికీ ఉచితంగా మంచి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. జై సమాజ్వాదీ పార్టీ, జై పూలే, జై భీమ్, జై పూలే.